పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు అని. ఒక అబ్రాహాం కుటుంబంలో నుండి ఇస్సాకు వచ్చాడు, ఇస్సాకు కుటుంబం నుండి యాకోబు వచ్చాడు, యాకోబు కుటుంబం నుండి యోసేపు వచ్చాడు, అలాగే లేవి వంశం నుండి మోషే వచ్చాడు, యూదా గోత్రం నుండి యేసు వచ్చాడు. మరి మామ తన గత జీవితంలో తెలియనప్పుడు ఏదైనా చేసి మరి ఎన్ని పొరపాట్లు చేసినా కానీ అంటే లోకానుసారంగా తనకు తెలియదు. ఏదేమైనప్పటికీ చివరి అవసాన దశలో యేసుక్రీస్తు ప్రభుల వారు తనను పిలుచుకొని దాదాపుగా బేతేలులో 11 మంది అనుకుంటా, అప్పుడు 11-13 మంది మొత్తం తీసి బాప్తిసం తీసుకున్నారు. అప్పుడు అక్క మామ వాళ్ళిద్దరు కూడా బాప్తిసం తీసుకున్నారు. అయితే ఒకటి పిల్లలు మామకు చేసినటువంటి ఆ సేవ, ఇప్పుడు వాళ్ళు చూపిస్తున్నటువంటి ప్రయాసం, సామెతల గ్రంథ ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది, నీ తల్లిని తండ్రిని సన్మానించేవాడు దీర్ఘాయుష్మంతుడు అవుతాడు. ఆయన దీవెనలు మీకు ఎప్పటికి ఉంటాయి. కాబట్టి అది చాలా సంతోషం. ఇంత చక్కటి కుటుంబాన్ని మరి అతడు దేవుని అతని ద్వారా ఇచ్చాడు. ఇంకొకటి సంతోషించవలసిన ఏంటిదంటే 128 కీర్తనల్లో ఒక మాట, నీ పిల్లలు బల్ల చుట్టూ ఒలివ మొక్కల వలె ఉందురు. ఒకవైపు బాధ ఉన్నది, కాకపోతే అంతకంటే ఒకవైపు సంతోషం ఉన్నది. ఎందుకంటే కుటుంబంలో రక్షించబడ్డారు బిడ్డలు. తను ఏమిచ్చిన తన పిల్లల కంటే ప్రభు నమ్ముకోండి అని ప్రభు నమ్ముకునే కృపనిచ్చాడు. న్యాయాధిపతుల లోపల యాయూరు అనే ఒక వ్యక్తి ఉంటాడు. 20 సంవత్సరాలు ఆ ఇశ్రాయేల్ ప్రజలను న్యాయాధిపతిగా ఉన్నాడంట. 20 సంవత్సరాలు వాళ్ళకు న్యాయాధిపతిగా ఉండి 25 మంది పిల్లలను కానీ 25 గాడిదలను కొనిచ్చి 25 గాడిదలను తింపిండంట. అంతే, వాళ్ళకేం సాక్ష్యం లేదు. ఏం లాభం చెప్పండి? ఇప్పుడు వాళ్ళు అక్క మామ వాళ్ళు బాప్తిసం తీసుకున్నది కాకుండా, ప్రభు నమ్ముకున్నది కాకుండా, పెద్ద కుమారుడు సురేష్, అరుణ్, అనితమ్మ, సుమన్ వీళ్ళందరూ కూడా బాప్తిసం తీసుకొని ప్రభులో ఉన్నారు. వాళ్ళు ఈ కుటుంబము ఎంతగా ఆశీర్వదించబడుతుంది. ఆ కుటుంబాన్ని చూసి ఇప్పుడు మనకు కూడా ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళకు ఒక ఆదర్శవంతంగా ఉన్నది కుటుంబం అని చెప్పక తప్పదు. అందుకనే నీతిమంతుడు అయినాడు అతను ప్రభు కృపను బట్టి. కాబట్టి ఈ విధంగా వాళ్ళు మందిరంకి వస్తారు, వారు చేసినటువంటి ప్రార్థన, చేసే ఆరాధన, ప్రభుని నమ్ముకొని ప్రభులో జీవిస్తున్నారు. కాబట్టి ఈ జీవితం అందరం కలిగి ఉంటే చాలా మంచిగా ఉంటుంది. దేవుడు కోరేది కూడా ఇదే. ఈ సందర్భంగా మామగారిని జ్ఞాపకం చేసుకోవడానికి, ఈ కుటుంబాన్ని ఆదరించడానికి వచ్చినటువంటి రక్త సంబంధులు, తోబుట్టువులు, మరి స్నేహితులు, ఆయా గ్రామాల నుండి వచ్చినటువంటి బంధువులందరిని బట్టి, మరి పట్లూరు బేతేలు నుండి వచ్చినటువంటి మా సంఘంను బట్టి కూడా, స్థానికంగా ఉన్నటువంటి సంఘం అంతటిని బట్టి కూడా దేవునికి మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తూ, ఈ కుటుంబానికి బిడ్డలు ఇంకా దుఃఖంలో ఉన్నారు, వాళ్ళ ఆదరణ కొరకు, ఆత్మీయంగా ఎదుగుట కొరకు మీరు అందరు ప్రార్థన చేయాలని కోరుతూ చివరి ప్రార్థన సహోదరుడు కృష్ణ గారు ప్రార్థన చేసిన తర్వాత ఆశీర్వాదంతో ఈ కూడిక ముగించుకుంటాం.
మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇంతవరకు తండ్రి ప్రభా, నాన్నగారు అంతయ్య గారు తండ్రి ప్రభా జ్ఞాపకార్థ కూడికను తండ్రి ప్రభా మీరు ఈ రకంగా ఏర్పాటు చేసి ప్రత్యేకంగా తండ్రి వాతావరణాన్ని మీ ఆధీనంలో ఉంచుకొని తండ్రి ప్రభా మీకు మహిమకరంగా జరిగించిన విధానం బట్టి వందనాలు, స్తోత్రాలు. నీతిమంతుని జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదకరమని నీ మాటలు తండ్రి ప్రభా మీరు మాట్లాడిన విధానము బట్టి స్తోత్రాలు. ఇదిగో తండ్రి, నీతిమంతుడైనటువంటి నాయన తండ్రి నాన్నను మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి ప్రభా మీరు మీ సన్నిధికి మీరు పిలుచుకున్నారు. ఇదిగో తండ్రి ప్రభా, దావీదు అన్నట్టుగా తండ్రి అందరూ వెళ్ళవలసిన త్రోవలోనే నేను వెళ్తున్నానని చెప్పి తన కుమారుని బలపరుస్తూ వెళ్ళిపోయాడు. ఇదిగో తండ్రి ప్రభా, నాన్న తనకిచ్చినటువంటి సంతానాన్ని బలపరుస్తూ ఆయన అనేకులకు ఆశీర్వాదకరంగా తండ్రి ప్రభా ఉండులాగున వారిని పెంచి పెద్ద చేసి చదివించి పెళ్ళిళ్ళు చేసి మనుమలను మనుమరాళ్ళను చూడడానికి మీరు ఇచ్చినటువంటి కృప కొరకై వందనాలు, స్తోత్రాలు. మరీ ముఖ్యంగా తండ్రి ప్రభా మీ రక్షణను పొందుకున్నారు, మీకు స్తోత్రం. ఇదిగో తండ్రి ప్రభా, మేము ఓదారిస్తే కొంతకాలమే, మేము ఓదారిస్తే కొన్ని రోజులే, మేము ఓదారిస్తే కొంతకాలమే, కొన్ని సంవత్సరాలే. అదే తండ్రి ప్రభా మీరు ఓదారిస్తే నాయన తండ్రి జీవితాంతం ఉంటుంది తండ్రి ప్రభా. ఇదిగో ఈ కుటుంబాన్ని మీ హస్తాలకు అప్పచెప్తున్నా, మీరే ఆదరించండి, బలపరచండి. ఒక తండ్రిగా తల్లిగా తండ్రి ప్రభా మీరు ఉండమని ప్రార్థన చేస్తున్నాం. నాయన తండ్రి ప్రభా, నాన్నగారిని మేము తీసుకురాలేము, కానీ ఆయన జ్ఞాపకాలను తండ్రి ప్రభా బిడ్డలు తండ్రి నెమరు వేసుకుంటూ జ్ఞాపకం చేసుకుంటూ తాను చూపినటువంటి మార్గంలో వెళ్ళడానికి తండ్రి మీరు కృప చూపమని ప్రార్థిస్తున్నాం. వచ్చినటువంటి బంధుమిత్రులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించమని ఆశీర్వదించమని. ప్రత్యేకంగా తండ్రి అమ్మగారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరు తండ్రి లేనటువంటి లోటును మీరు తీర్చండి నాయన. మీరు ఆదరణకర్తగా మీరు ఉండమని ప్రార్థన చేస్తున్నాం. ఆదరించండి, సమాధానపరచమని ప్రార్థన చేస్తున్నాం. ప్రత్యేకంగా తండ్రి కుమారులను, కుమార్తెలను, కోడళ్ళను, మనుమలను, మనుమరాళ్ళను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అన్నదమ్ములను, అక్కచెల్లెలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం. ఇంతవరకు తండ్రి మీ సన్నిధి మా మధ్యలో ఉంచి మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రాలు. ప్రత్యేకంగా తండ్రి తన కుమారులు, కూతురు తండ్రి ప్రభు ఇచ్చినటువంటి సాక్ష్యం బట్టి స్తోత్రాలు. తద్వారా తండ్రి ప్రభు అనేకులు నాయన తండ్రి ప్రభు మాదిరికరంగా ఉండడానికి మీరు కృప చూపండి. ఇంకా తండ్రి ఇక్కడ తండ్రి ప్రభు మీ రక్షణ ఎరగనటువంటి బిడ్డలు ఎవరైనా ఉంటే తండ్రి ప్రభు ఈ క్షణమే తండ్రి నీతిమంతుని జ్ఞాపకం చేసుకోవడం ఆశీర్వాదకరమని మాట్లాడిన మాటను బట్టి తండ్రి ప్రభు నీ రక్షణలోకి రావడానికి మీరు కృప చూపమని, దీవించి ఆశీర్వదించి మహిమ పొందుకోమని వచ్చినటువంటి బంధుమిత్రులను, కుటుంబస్తులను, సంఘస్థులను ప్రతి ఒక్కరిని మీ ఆధీనంలో ఉంచుకొని మీరే జ్ఞాపకం చేసుకుని దీవించి ఆశీర్వదించమని సకల ఆశీర్వచన స్తోత్రములకు మించినటువంటి ఘనమైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేస్తూ అడిగి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్.